ఇప్పుడు బీహార్లో జరగబోయే తొలి విడత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అలాగే మహాగఠబంధన్ రెండూ కూడా విజయం మాదంటే మాదనే అనుకుంటున్నాయి. ఎందుకంటే వారి వారి లెక్కలు అలా ఉన్నాయి. 20 సంవత్సరాలుగా నితీష్ కుమారే పరిపాలించడం, అలాగే గత 2.5 సంవత్సరాలుగా జేడీయూ ఎన్డీఏతో కలవడం, అంటే ఎన్డీఏలో కలిసి ఇప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం వల్ల కూడా ఎన్డీఏకి ఆశ ఉంది అక్కడ. ఎన్డీఏకి కావచ్చు, జేడీయూకి కావచ్చు. గతసారి జేడీయూ అనేక స్థానాల్లో రెండో స్థానంలో ఉంది కాబట్టి ఈసారి వాటన్నింటిలో కూడా గెలవడానికి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. అలాగే ఇప్పుడు అక్కడ చిరాగ్ పాస్వాన్ ఎన్డీఏలో చేరడం వల్ల దళితులందరూ కూడా ఇటువైపే ఉంటారని ఆశపడుతుంది ఎన్డీఏ. మరొక వైపు ఈ కాంగ్రెస్ కూటమిలో చాలా మందికి సమన్వయం కుదరక 10 సీట్లలో అందరూ కలిసి పోటీ చేశారు. కాంగ్రెస్ మిగతా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు పోటీ చేయడం వల్ల ఇప్పుడు అది బీజేపీకి కలిసి వస్తుందని ఆశపడుతుంది. కాబట్టి ఎన్డీఏకి ఆ 10 సీట్లలో కూడా మంచి అవకాశాలు ఉన్నట్లుగా ఎన్డీఏ అయితే భావిస్తుంది. అలాగే గతసారి ఎన్డీఏ 70 సీట్లు గెలుచుకుంది. ఇప్పుడు మళ్ళీ మరో 10-15 సీట్లు ఎక్కువ గెలుచుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఎన్నికల నిబంధన రాకముందే దాదాపు 1,20,00,000 మంది మహిళలకి 10,000 చొప్పున ఇవ్వడం జరిగింది. 7,500 కోట్లు ఎంతో ఇచ్చారు. ఇది కూడా ఇప్పుడు వాళ్ళకి లాభిస్తుంది అంటున్నారు. అలాగే కాంగ్రెస్ పుంజుకోకపోవడం వల్ల కూడా ఎన్డీఏకి అయితే అది బలంగా ఉంటుందని వాళ్ళు భావిస్తున్నారు. అయితే ఇటువైపు అదే సమయంలో జేడీయూ మీద ఉన్నటువంటి వ్యతిరేకత మాకు కలిసి వస్తుందని కాంగ్రెస్ అనుకుంటుంది. అలాగే ముఖేష్ సహాని కూటమిలో చేరడం వల్ల, ఇండి కూటమిలో చేరడం వల్ల కాంగ్రెస్కి జేడీయూకి కలిసి వస్తుంది. అలాగే నిషాద్ వర్గం అందరూ కూడా ఇటువైపే ఓట్లేసే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు చూస్తున్నారు. దీంతో పాటు తేజస్వి యాదవ్ యువకుడు, తేజస్వి యాదవ్కే చాలా మంది ఓట్లు వేసే అవకాశాలు ఉన్నాయి. అక్కడ యువ ఓటర్లు కూడా ఎక్కువ మంది ఉండడం వల్ల ఇటు తేజస్వి యాదవ్ అయితే ఆశపడుతున్నాడు, అంటే విజయం మాదే ఖచ్చితంగానే. అలాగే నితీష్ కుమార్ ఎక్కువ సంవత్సరాలు పరిపాలించడం, ఆయన బాగా వృద్ధుడైపోవడం కూడా ఇప్పుడు కాంగ్రెస్ కూటమికి అయితే కలిసి వచ్చే అవకాశాలుగా భావిస్తున్నారు. మరికొంతమంది విశ్లేషణ ఏంటంటే అక్కడ బీజేపీ కొన్ని తప్పులు చేసింది, అలాగే వ్యతిరేకత కూడా ఉంది ప్రజల మధ్య. ఆ వ్యతిరేకతనే ఇప్పుడు ఇండి కూటమి అంటే మహాగఠబంధన్ వాళ్ళకు అనుకూలంగా మలుచుకుందని కూడా కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ మొత్తం 18 జిల్లాల్లో 121 నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి ఈ పోటీలో 70 నుంచి 80 స్థానాలు మేము గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని ఎన్డీఏ చెప్తుంటే, అదే విధంగా మేము కూడా 70, 80 లేదా 90 వరకు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని ఇటు ఆర్జేడీ కాంగ్రెస్ కూడా అదే విషయాన్ని చెబుతున్నాయి. అయితే ఇప్పుడు ముఖ్యంగా బయట ఓటర్లు చాలా మంది ఉన్నారు. బీహార్ రాష్ట్రం నుంచి బయటకు వచ్చినటువంటి వారు ఎటువైపు అనేది ఇంకా తెలియరాలేదు. వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్కే వేస్తారు అనేది ఇప్పుడు కాంగ్రెస్కు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నమ్మకం. ఎందుకంటే స్వరాష్ట్రంలో ఎక్కడా కూడా అవకాశాలు కల్పించలేదు. అధికారంలో ఉన్నది జేడీయూ ఎన్డీఏ కాబట్టి వాళ్ళే అవకాశాలు కల్పించలేదనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. అలాగే తేజస్వి యాదవ్ ఇంటికొక ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇంటికొక ఉద్యోగం ఇస్తానన్నాడు. అలాగే అంగన్వాడీలకి 30,000 చేస్తానన్నాడు. ఇవన్నీ కూడా ఆర్జేడీకి అయితే బాగా కలిసి వచ్చేటటువంటి విషయాలే, అందులో ఎటువంటి సందేహము లేదు. ఏదేమైనా సరే వాటర్ ఈ 5 సంవత్సరాలు చూస్తాడు. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షాలు ఏ విధంగా వాగ్దానం చేసాయి, అధికార పక్షాలు నిజంగా ఏం చేసాయి. అధికార పక్షం చేసినటువంటి వాగ్దానాలు ప్రజలు చూడరు, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి నిజంగా గతంసారి చేసినటువంటి వాగ్దానాలు ఏం నెరవేర్చారు అనేది చూస్తారు. ప్రతిపక్షం యొక్క వాగ్దానాలు చూస్తారు, ఎందుకంటే వాళ్ళు ఇంకా అధికారంలోకి రాలేదు కాబట్టి ఏం చేయగలుగుతారు, అధికార పార్టీ ఏం చేసింది, వీళ్ళు ఏం చేస్తారు అనేది బేరేజ్ వేసుకుని ఓట్లు వేస్తారు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే రెండు పార్టీలు కూడా టఫ్గా ఉన్నట్లే, మహాగఠబంధన్ అలాగే ఎన్డీఏ. కాకపోతే ఏంటంటే ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నా సరే బయట మనకు కొంత కనిపిస్తుంది కాబట్టి కాంగ్రెస్కి అయితే మాత్రం ఈసారి గట్టి దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు, ఎంఐఎం అక్కడ పోటీ చేస్తుంది. ఎంఐఎం పోటీ చేసిన 24 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ ఓటు చీలిపోద్ది. అలాగే 10 మంది ఎక్కడైతే ఉన్నారో సమన్వయం లేకుండా జేడీయూ కాంగ్రెస్ ఈ రెండు కలిసి ఉంటే మరి మిగతా 10 నియోజకవర్గాల్లో మాత్రం సపరేట్ సపరేట్గా పోటీ చేయడం అంటే సమన్వయం కుదరకపోవడం వల్ల కూడా ప్రజల్లో ఒక అసంతృప్తి అయితే ఉంది, ముఖ్యంగా కాంగ్రెస్ నేతల్లో, కాంగ్రెస్ కార్యకర్తల్లో, కాంగ్రెస్కి ఓట్లు వేస్తున్నటువంటి వారిలో. ఇది కూడా ఒక మైనస్. కాబట్టి కొంచెం ఎన్డీఏకి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.